వివాహ వేదికపై వరుడు చాలా సంతోషంగా ఉన్నాడు. కెమెరామ్యాన్కు చాలా హ్యాపీగా ఫోటోలకు ఫోజులిస్తున్నాడు. బంధుమిత్రులంతా ఆనందంతో వివాహ తంతును వీక్షిస్తున్నారు. ఇంతలో ఊహించని సీన్ జరిగింది. ఒక్కసారిగా ఓ మహిళ పెళ్లి వేదికపైకి దూసుకొచ్చి వరుడి చొక్కా పట్టుకుంది. ఊహించని పరిణామానికి వరుడు షాక్ అయ్యాడు. ఆమె అతడి మాజీ ప్రియురాలు. ఆమె వరుడి చొక్కా పట్టుకుని నిలదీస్తోంది. పెళ్లి మండపంలోని వారంతా ఆశ్చర్యంగా చూస్తున్నారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఓ వివాహ కార్యక్రమంలో సూటు బూటు వేసుకుని పెళ్లి దుస్తులతో ఆనందంలో తేలిపోతున్నాడు వరుడు. తనదైన స్టైల్లో ఫోటోలకి ఫోజులిస్తున్నాడు. ఇంతలో అక్కడికొచ్చిన ఓ మహిళ వరుడి చొక్కా పట్టుకుని ఏదో విషయమై అతన్ని నిలదీస్తోంది. అక్కడ ఏం జరుగుతోందో అర్థం కాక బంధువులంతా తెల్లమొహం వేసుకుని చూస్తున్నారు. వరుడు ఎంతగా విడిపించుకోవాలనుకున్నా ప్రియురాలు వదలటం లేదు. ఇంతలో అక్కడున్న వరుడి బంధువులు ఆమెకు సర్ది చెప్పి వేదికపై నుంచి కిందకి పంపించారు. అయినా ఆమె వరుడి వైపు చెయ్యి చూపిస్తూ హెచ్చరిస్తూనే ఉంది. ఈ వీడియోలో ఇంతవరకే ఉంది. ఆ తర్వాత ఏం జరిగిందనేది తెలియలేదు. సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్న ఈ వీడియోని ఇప్పటికే 8 మిలియన్ల మందికి పైగా వీక్షించారు. లక్షలాది మంది లైక్ చేశారు. ఈ వీడియోని చూసిన నెటిజన్లు రకరకాలుగా స్పందించారు. ఆమెను చూసి భయపడుతున్నాడంటే వరుడిదే తప్పు అయి ఉంటుందని కామెంట్లు చేస్తున్నారు.